సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం సిర్గాపూర్ మండలంలోని గైరాన్ తండాకు వెళ్లాలంటే నరకం అనుభవించాల్సిందే. వందల్ గ్రామం నుంచి తండాకు రెండు కిలోమీటర్ల దూరం ఉంది. తండాకు వెళ్లాలంటే వాగు ఉండటం వల్ల బ్రిడ్జిలేక రవాణా సౌకర్యం ఇబ్బందిగా మారింది. దీంతో తండాకు చెందిన విద్యార్థులు పాఠశాలలకు వెళ్లాలంటే కష్టమే. గిరిజనులు అత్యవసర సమయాల్లో ఆసుపత్రులకు వెళ్లలేక ప్రాణాలు కోల్పోయారు. కొందరు వాగులు కొట్టుకపోయారు. ప్రభుత్వాలు మారినా సమస్య పరిష్కారం కాలేదు. దీంతో గ్రామానికి చెందిన రాహుల్ అనే వ్యక్తి ఢిల్లీలో పీహెచ్డీ విద్యాభ్యాసం చేస్తున్నారు. రోడ్డు సౌకర్యం కోసం ఢిల్లీలో ఉన్న జాతీయ ఎస్టీ కమిషన్కు కొన్ని నెలల క్రితం ఫిర్యాదు చేశాడు. దీంతో గురువారం జాతీయ S T commission member Jatoth Hussain Naik తండాను సందర్శించారు. గిరిజనులు తమ గోడును వివరించారు. మూడు నెలల్లో తండాకు బ్రిడ్జితో పాటు రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలని ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. లేని పక్షంలో తాను తిరిగి రావడం జరుగుతుందని హెచ్చరించారు. నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఉన్న గిరిజన తండాల్లో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్కు ఆదేశించారు. గిరిజనులు తమ సమస్యల పరిష్కారం కోసం ఎస్టీ కమిషన్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇప్పటికైనా గైరాన్ తండా రోడ్డు సమస్య తీరుతుందో లేదో వేచి చూడాల్సిందే.
వస్తలేదు సార్.
ఇది మన స్పెషల్ కేసు కింద తీసుకొని చేపిద్దాం.
ప్రాబ్లం కాదు.
అదే సార్, ప్లీజ్ సార్, ఎట్లా
కరెక్టే సార్. ఇప్పుడు ఏడు సంవత్సరాల నుండి వాళ్ళకు దిక్కు దివాలా లేకుండా అతనికి నెలకు పన్నెండు వేలు ఖర్చు.
మీ ఆధార్ కార్డు
ఇచ్చిన.
ఈయన ఇచ్చేయండి సార్కి ఇచ్చేయండి. అమ్మా, ఈయన మొబైల్ నెంబర్ ఉందా?
ఇగో ఇది నేను లెటర్ రాసిన సార్.
ఆధార్ కార్డు,
గూగుల్ పే ఉందా?
ఇగో ఇది అయిపోయింది ఆధార్ కార్డ్ సార్.
ఫోన్ నెంబర్ ఉందా?
శంకరపల్లి.
అడిగిన దాన్ని చెప్పండి, ఆయన పెద్ద అడిగిన దాన్ని చెప్పండి.
ఇది ఇప్పుడే రా. అవును సార్.
చెప్పేట
ఇప్పుడు వీళ్ళ తరఫున ఎవరున్నారమ్మా? మీ తరఫున ఎవరు?
నేను ఉంటా సార్, నేను కజిన్ అవుతా సార్.
మీరు
మా పెద్దనాన్న కొడుకు అవుతాడు, ఇదే విలేజ్.
ఇదే ఊరా? నీ పేరు చెప్పు.
నా Sandeep Patil sir.
Nursing phone phone number చెప్పు.
Number sir nine double five zero seven four. Sarika sir ఈమె పేరు
సారిక సారిక సారిక.
సారిక సార్.
తమ్ముడు ఫోన్ నెంబర్ చెప్పు.
పదివేలు ఇస్తున్నా, ఇక కొట్టేసిన అమ్మా
సాగర్.
ఎవరు దాజర్.
తల్లి పదివేలు పదివేలు దియా నాకేం నా గవర్నమెంట్ ఇచ్చేది
చలో, ధన్యవాదాలు అన్న.
Thank you sir.
కాదు, గరీబోడు. పదివేలు ఇచ్చిన తీసుకోరా. కలెక్టర్ గారు
నేను శాంక్షన్ చేయి స్పెషల్ కేసు కింద చేపిస్తాను.
సార్ ఇగో Number sir six three.
Sir, దీనికి
అంటే గౌ- గౌరవనీయులు స్వయంగా మనకి న్యూఢిల్లీ నుంచి మనకి స్వయంగా ఒక ఎస్టీ కమిషన్ మెంబరు ఈ మన గ్రామానికి రావడం అనేది ఆ, ఆ, చాలా సంతోషం. సో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవడానికి రావడం అనేది చాలా గొప్ప. సో ఆ దానికి సంబంధించినటువంటిది మనం ముఖ్యంగా మన గ్రామానికి ఎన్నో సంవత్సరాలుగా మనకి పెడుతున్నటువంటి రోడ్డు సమస్య గురించి ప్రత్యేకంగా మీ వద్దకు వచ్చి అక్కడి నుంచి ప్రయాణం చేసి మీ మీతో పాటు ఆ, నడిచి ఇక్కడ ఇంత ఇక్కడ దూరం ఆ, వచ్చినందుకు అందరూ కూడా ఒకసారి కరతాళధ్వనులతోటి చప్పట్లు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాను. సో ఈ రోడ్డు సమస్య అనేది మీకు ఆల్రెడీ మీకు చాలా కాలంగా మనకి బ- బాధిస్తూ ఉన్నది. సో దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం నుంచి కూడా అలా కొంత చర్యలు తీసుకోవడం జరిగింది. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అకౌంట్ దాని నుంచి బడ్జెట్ కూడా మనకు శాంక్షన్ చేయడం జరిగింది. కానీ కొన్ని కాంట్రాక్టర్ని కూడా నియమించిన తర్వాత కాంట్రాక్టర్ వెనక్కి వెళ్ళిపోవడం వల్ల మనకి రోడ్ అనేది పూర్తి కాలేదు. సో దీని నుంచి ఇంకా ప- పూర్తి వివరాలు ఆ, మనకి సార్ అనుమతితోటి ఒకసారి ఈఆర్ఎండి గారు దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వాటి అంటే స్టేజ్ ఏంటి, వర్క్ ఏంది, ఎంత శాంక్షన్ అయింది, ఎంత గ్రాంట్ వచ్చింది, అది ఎందుకు మనకి వర్క్ అనేది ఎంత వరకు వచ్చింది, స్టేటస్ ఏంటి, తదుపరి నెక్స్ట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏం చేస్తాం అనేది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
సమస్య ఉంది. చాలామంది టీచర్లు కూడా మాకు సరైన సదుపాయం దొరకట్లేదని ఎడ్యుకేషన్ మీద కూడా పెట్టడం జరిగింది. దాని మీద పలుమార్లు అధికారులకు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్కి, సదరు ట్రైబల్ వెల్ఫేర్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఆ రోజు మాట్లాడినప్పుడు వీళ్ళు కొంత కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. Sir, already tender already sanction అయింది, టెండర్ ఇచ్చినాం, టెండర్లకు రావట్లేదు, ఎవరు వచ్చినోడు పారిపోతారు, కొత్తగా టెండర్ రావట్లేదు, ఎందుకు వస్తారు సార్, ఎలా వస్తారు పాపం, అతను కూడా ఒక కాంట్రాక్టర్ పని చేసుకోవాలంటే పైసలు ఇవ్వాలి. వీళ్ళు పైసలు ఏడు సంవత్సరాల తరబడి నుండి ఇవ్వకపోతే కొత్త కాంట్రాక్టర్ ఎందుకు వస్తాడు? దౌర్భాగ్యం ఏంటంటే ఏ కాంట్రాక్టర్ కూడా కాదు, గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్ కూడా పనులు చేసి పది లక్షలు, ఇరవై లక్షలు, నలభై లక్షలు ఆగమై ఉన్న వాళ్ళు ఉన్నారు. నా దగ్గర ఈ తెలంగాణ రాష్ట్రంలో బోల్డ్ అని సమస్యలు ఉన్నాయి. ఇంత దౌర్భాగ్యం అంటే తెలంగాణ పది సంవత్సరాల్లో ఎంత ఆగమైపోయిందంటే అప్పుల పాలే తప్ప లాభాలు లేదు. నేనేదో ఊడ్చేస్తాను, కొత్త వాళ్ళు వచ్చారు, వాళ్ళు కూడా అట్నే ఉన్నారు. అది అట్టు ఉందని కాబట్టి అలాంటప్పుడు నువ్వు రావద్దు. దాన్ని సరిపెట్టుకోవడం చేత కాదు కానీ చేతులు ఎత్తేసేటోడు ఉంటే ఎంత పోతే ఎంత. ఇగో ఇట్లాంటి దౌర్భాగ్యంలో మన అధికారులు మన అధికారులకు చెప్తే ఏం ఫాయిదా ఉంది? ఎండాతోటి రాజకీయ నాయకులకే సిగ్గుచేటు. వస్తున్న దారిలో చాలా చోట్ల నీళ్లు లేవు అని చెప్తున్నారు. వస్తున్న దారిలో రోడే లేదు. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు కం కంప్లీట్ అయినా ఈయాటికి కూడా సిగ్గుచేటు ఏంటంటే రోడ్డు లేకపోవడం.
ఇగో ఇలాంటి అనేక సమస్యలు ఉండడం వల్ల ఈసారి నేను మా జాతి బిడ్డలు, బంజారా బిడ్డలు, మా ఎస్టీ బిడ్డలు ఫోన్ చేయడం, పలుమార్లు నా దగ్గర రావడం, ఢిల్లీకి వచ్చి కూడా కలవడం జరిగింది. సార్ ఒక్కసారి మా ఊరు విజిట్ చేయండి. ఈడ మరీ తెలియకపోవడం బాధాకరం. కమిషన్ అంటే is court, fast track court అనుకోండి ఉదాహరణకి. మనకేదైనా కష్టం వస్తే నీళ్లు రాకున్నా, ఇల్లు రాకున్నా, రోడ్లు రాకున్నా, మనకేమైనా భూ పంచాయతీలు ఉన్నా, మాకు ఏమైనా పట్టాలు ఇవ్వకున్నా, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంటు ఇంకెవరైనా డిపార్ట్మెంట్లో మనల్ని ఇబ్బంది పెడుతున్నా, మనకు లంచాలు అడుగుతున్నా, లేదు రాష్ట్రం నుండి దేశం నుండి మనకు రావాల్సిన నిధులు ఏదైనా సరే, అది ఏదైనా ఉద్యోగం ఉండొచ్చు, సబ్సిడీలు ఉండొచ్చు, ఏదైనా సరే, ఏది రాకున్నా మనకు హక్కు ఎక్కడికి పోవాలా? కోర్టుకు వెళ్ళాలి. జనరల్గా మీరు ఎంతసేపు ఎంతసేపు విలేజ్ వరకు ఆగుతారు, మా అంటే మండలం వరకు పోతారు. మండలంలో నూటికో కోటికో ఒక్కడు జిల్లా వరకు వెళ్తాడు. ఆ జిల్లాలో కాకపోతే గమ్మున ఏనుగు దొరుకుతారు. కానీ ఇక్కడ ఈ అధికారులు పని చేయనప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి? కోర్టులకు వెళ్ళాలి. ఆ కోర్టే ఏదైనా ఉండొచ్చు, జిల్లా కోర్టు ఉండొచ్చు, హైకోర్టు ఉండొచ్చు, సుప్రీంకోర్టు ఉండొచ్చు. అంత స్తోమత మనకు లేనప్పుడు ఫీజులు కట్టాలి కదా. ఫీజులు కట్టేంత స్తోమత ఉందా మన దగ్గర? బతకడానికే దిక్కు లేదు, ఫీజులు కట్టుకోలేని స్తోమత. కాబట్టి వీళ్ళకి ఏం చేయాలనే ఆలోచనతోని ఆ రోజు వాజ్పేయి గవర్నమెంట్ ఇది చేసింది. ఈ కమిషన్లు పుట్టినాయి. ఆ రోజు వీళ్ళకు ఒక్క రూపాయి లేకుండా వీళ్ళకు ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టు కావాలి, అక్కడికక్కడ సొల్యూషన్స్ దొరకాలి అనే ఆలోచనతో ఆ రోజు చేసిన కమిషన్లే ఈ S T commission, S C commission, O B C commission అనేది పుట్టినాయి. కాబట్టి మిత్రమా, మీరు కూడా చెప్తున్నా, ఈ కమిషన్ని మేము పూర్తి స్థాయిగా వాడతలేము. మరీ మరీ ఈ సౌత్ సైడ్ అయితే అసలే వాడతలేరు. మన సౌత్ రాష్ట్రాలు సరిగా వాడట్లేదు. నార్త్ సైడ్ మొత్తం వాడతారు. మీరు ఒరిస్సాలో వాడతారు, మధ్యప్రదేశ్లో వాడతారు, మహారాష్ట్రలో వాడతారు. ఆ గుజరాత్ గుజరాత్ తక్కువ ఉంటుంది మనకి ఎస్టీ పాపులేషన్. ఆ రాజస్థాన్ వాళ్ళు అయితే చాలామంది రావడం జరిగింది. ఇదే సందర్భంగా మిత్రులు కూడా రావడం జరిగింది. మీరు కూడా చూసుడు జరిగింది, నేను చూడడం జరిగింది. కానీ చాలా సిగ్గుచేటు బాస్, ఈడ ఉన్న కొంతమంది అధికారులు లేదు, ఇక్కడున్న రాజకీయ నాయకులు సిగ్గు శరం లేకుండా తిరుగుతున్నారు. పనులు చేయాలనే సోయి మర్చిపోయారు. ఓట్లు వేయించుకుంటారు, పనులు చేయడం మానేస్తారు, పనులు చేయడం మానేస్తారు. కొంత ఏది కాంట్రాక్టర్ల లోపం ఉంది సార్, కాంట్రాక్టర్లు రావట్లేదు సార్ అంటున్నారు. ఎవరైనా పని కావాలని కోరుకొని తిరిగేటోళ్ళు కాంట్రాక్టర్లు. కాంట్రాక్టర్లకు పైసలు కాకపోయినప్పుడు, పైసలు రానప్పుడు ఏ కాంట్రాక్టర్ మాత్రం పని చేస్తాడండి? రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి. పక్క రాష్ట్రాలు చూస్తే మిగులు బడ్జెటు, కాంట్రాక్టర్లకు ముందే డబ్బులు ఇచ్చి ఇంకా కొత్త పని చేయమని అడుగుతారు. ఉరికి ఉరికి మన రాష్ట్రాల్లో ఉన్న కాంట్రాక్టర్లు పక్క రాష్ట్రాల్లో పోయి పనిచేస్తారు, కానీ మన రాష్ట్రాల్లో పనిచేయకపోవడం అనేది చాలా బాధాకరం. వీళ్ళకి ఇప్పుడు కొత్త ప్రతిపాదన వచ్చిందంట, గత ప్రభుత్వంలో చేసిన అప్పులు ఇప్పుడు కనుక కట్టాలంటే కమిషన్లు ఇవ్వాలంట ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్లకి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకి. ఈ మాట నేనే స్వయంగా ఒక కమిషన్గా ఒక కోర్టు పరిధిలో ఉన్న ఒక జడ్జి హోదాలో ఉండి నేను మాట్లాడడం నాకే బాధేస్తుంది. నేను కొన్ని పేపర్లు పంపిస్తే చాలా గరీబ్ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు కూడా కాంట్రాక్టర్లకు ఉండడం, ఆ కాంట్రాక్టర్లకు పనులు కావట్లేవు. కొంతమంది సర్పంచులు కంప్లైంట్లు వేయడం, కొంతమంది గరీబోళ్ళు కూడా కంప్లైంట్లు వేయడం, సార్ మాకు బిల్లులు రావట్లేవు సకాలంలో, మేము అప్పుల పాలై ఊరేసుకునే పరిస్థితి వచ్చింది సార్ అని చెప్పి పంపిస్తే ఇవాళ కూడా వాళ్ళకు కూడా ఈడ చెప్పడం వింటారు కానీ అవతల పోయి కమిషన్లు అడుగుతుర్రంట, పదిహేను పర్సెంట్ ఇరవై పర్సెంట్. ఏందా ఇది? ప్రజలకు పని చేయమని చెప్తారు. అందుకనేమో ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ దొరకట్లేదు. మేము టెండర్ ఇద్దామంటే ఎవరు రావట్లేదు సార్ అంటే, కాల్ ఫార్వర్డ్ ఎవరు రావట్లేదు అంటే కారణం అది ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పుడున్న అధికారులు అని ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ముందు సోయి తెచ్చుకొని ప్రజలకు పనిచేస్తా అని వచ్చిర్రు. ప్రజలకు గతంలో ప్రభుత్వం చేసిన దరిద్రాన్ని నేను పారదోర్చి నీతిమైనదైన పాలన సమర్థంగా చేస్తా అని చెప్పిన వాగ్దానం ఇచ్చి వచ్చిర్రు. ముందు మీకు సోయి పెట్టుకొని గతంలో అప్పుల పాలైన అధికారులు ఏది కాంట్రాక్టర్లకైనా మిగతా వాళ్ళకైనా డబ్బులు సరిగా ఇస్తే మీ పనులు కూడా చకచకా అవుతాయని నేను కోరుకుంటున్నా. అలాగే ఇయ్యని పక్షాన కూడా రాబోయే కాలంలో మీరు కూడా చరిత్రహీనులు అవుతారు. కాబట్టి మిత్రమా, మా మీడియా ద్వారా మేము చెప్తున్న ప్రధానమైన అంశం ఇది. అలాగే ఇక్కడున్న బైరాన్ తండా గైరాన్ తండాలో ఉన్న రోడ్డు చూసా, ఖచ్చితంగా ఇప్పుడు అధికారులు చెప్తున్నారు చేస్తా అని, చెయ్యకపోతే కోర్టుల చుట్టూ, కమిషన్ల చుట్టూ, ఢిల్లీ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే మూడు నెలల్లో ఈ రోడ్డు కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా ఉంది అండ్ మిగతా చాలా ఇష్యూస్ ఉన్నాయి మిత్రమా, ఆల్రెడీ విన్నారు. కానీ మీరు కూడా కొంచెం వెలుగులో తెస్తుర్రు, ఇంకా కొంచెం గట్టిగా ప్రశ్నిస్తే బాగుంటుందని కోరుకుంటున్నా. Thank you. శ్రమపడ్డరు, చాలాసార్లు చెప్పిరంట మీరు. అయినా ఇక్కడున్న రాజకీయ నాయకులకైనా అధికారులకు చలనం లేకపోవడం ఉండొచ్చు.
సిగ్గుచేటు ఉండొచ్చు వీళ్ళకు. ఎందుకంటే ఈ మాట అనకూడదు, ఇంత పెద్ద వర్డ్ చెప్పడం చాలా బాధాకరమైన. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఇప్పటికీ కూడా రోడ్డు లేని తాండాలు ఉన్నాయని చాలా మంది అంటుండే. బంగారు తెలంగాణ అయింది, బంగారం ఏదో అయిపోయింది అని అన్నారు కదా, నాయకులు అంటుంటారు, చెప్తుంటారు కదా. ఇప్పుడు మీరు ఇలా చూసిరు, National Commission for Scheduled Tribe N C S T ఈ ఫిర్యాదు రావడం జరిగింది. సంగారెడ్డి జిల్లాలోని కొన్ని గా తాండాలు గ్రామాలలో కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పి కంప్లైంట్ వస్తే నేను రావడం జరిగింది. కానీ వాళ్ళు రాసిన దానికన్నా అధ్వానంగా ఉంది మిత్రమా.